ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్. యాక్చువల్గా ఎవరు వాళ్ళ పిల్లల్ని కూడా ఫార్మర్ చేయాలని అనుకోరు. మా నాన్న మాత్రం నువ్వు వ్యవసాయం చేస్తా ఏదైనా చేసుకోమన్నారు. ఇప్పుడు నిజంగా వ్యవసాయం మాత్రం అంతరించిపోతున్న కళ కాదు, ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్య సమస్యకి పరిష్కారం సార్. పిల్లలకి బెండకాయలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వంకాయలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వాళ్ళు తినే రైస్ ఎలా పండిద్దో తెలియదు. బుక్ నాలెడ్జ్ అయితే చాలా ఉండిద్ది. పేరెంట్ పిల్లలకు ఫోన్ పట్టిస్తున్నారు కానీ మట్టిలో చేతులు పెట్టించలేదు. ప్రతి ఒక్కరికి రైతు అవసరం ఒకటే కాదు, వాళ్ళు తినే ఆహారం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రామ్ నేను లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చేస్తున్నా సార్. ఫస్ట్ ఎన్టీఆర్ కళా పరిషత్తులో ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టాను, ఇంటి దగ్గర మొక్కలు పెంచే ప్రోగ్రామ్ని. ఆ రోజు హరిబాబు సార్ దాన్ని బాగా ఆదరించారు. ప్రైజ్ రాలేదు కానీ ఆ ప్రోగ్రామ్ అప్పటి నుంచి ఏ సంవత్సరం పెట్టినా నేను ఆ మొక్కల గురించి, పిల్లల వ్యవసాయం గురించి నేర్పుతూ ఉండేవాడిని. ఈ సంవత్సరం కళా పరిషత్తులో దాన్ని పెద్ద ప్రోగ్రాంలో చేయాలని ప్లాన్ చేస్తున్నాము. లక్ష్మీనారాయణ సార్కి, సార్ నేను ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నాను వ్యవసాయం గురించి, ఇలా అసలు మనం తినే ఆహారం మొత్తం తెలియాలి జనాలకి, అసలు ఇంటి దగ్గర ఎన్ని మొక్కలు ఎలా పెంచుకోవచ్చు అందరికీ తెలియజేయాలి అంటే మంచి ప్రోగ్రాం, మేము సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఫుడ్ లిటరసీ క్యాంప్ ఒంగోలు కాదు, ప్రకాశం జిల్లాలో ఎక్కడ జరిగినా సంపూర్ణంగా ఫైనాన్షియల్ సంబంధించి ఏదైనా మేము సహకరిస్తాము. అలాగే పిల్లలకు మొక్కలు పెంచే పోటీలకు సంబంధించి విజేతలకు బహుమతులు కూడా మా ఆర్గనైజేషన్ తరపునే కండక్ట్ చేస్తామని ఫైనాన్షియల్ సపోర్ట్ నాకు లాస్ట్ 3-4 మంత్స్ నుంచి సార్ వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. నేను జేసీఏలో ఉన్నప్పుడు ఇలా వ్యవసాయం మొక్కల గురించి పిల్లలకి నేర్పిస్తే భావితరాలు బాగుంటాయని కాంపిటీషన్లో విన్ అయ్యాను సార్, అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్స్. అదొక పెద్ద అచీవ్మెంట్ అనుకుంటే, అంతకంటే ముఖ్యంగా ఒక రైతుని ఇక్కడ ఇంత పెద్ద ఆడిటోరియంలో ఇంతమంది పెద్దల ముందు సార్ లాంటి వాళ్ళతో పాటు సత్కారం తీసుకున్నానంటే నిజంగా ఈ జన్మలో ఈ రుణాన్ని అయితే మర్చిపోలేదు సార్. నా వంతు బాధ్యతగా నేనైతే పిల్లలకి చదువుతో పాటు మిగిలిన విషయాలు కూడా నేర్పాలి, అది ప్రతి ఒక్కరి బాధ్యత కూడా సార్. పర్యావరణ పరిరక్షణ మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపించడానికి నా వంతు కృషి నేను చేస్తున్నాను. Thank you sir.